పితృదోషాలు ఎందుకు కలుగుతాయి? అవి తొలగిపోవడానికి సులభమైనటువంటి పరిష్కార మార్గాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. పితృదోషాలు కలగడానికి రెండు ముఖ్యమైన కారణాలు. అవి ఒకటి, తల్లిదండ్రులు బ్రతికి ఉన్నప్పుడు వారిని సరిగా చూసుకోకపోవడం, వారిని బాధ పెట్టడం. ఇక రెండవది, వారు కాలం చేసిన తర్వాత చేయాల్సినటువంటి విధి విధానాలు అంటే శ్రాద్ధ కర్మలు సరిగా చేయలేకపోవడం. పితృదోషాలు తొలగిపోవాలంటే పిండాలను పెట్టాలి. పిండాలు పెట్టలేని వారు శ్రాద్ధ కర్మలు చేయవచ్చు. ఈ శ్రాద్ధ కర్మలు కూడా చేయలేని వారు బ్రాహ్మణులకు స్వయం పాకమైన ఇవ్వాలి. ఇవి కూడా చేయలేని వారు రుచికృత పితృస్తోత్రాన్ని చదువుకోవచ్చు. మన పెద్దవాళ్ళని తలుచుకుంటూ ఆ రుచికృత పితృస్తోత్రాన్ని పఠించడం వల్ల సులభంగా పితృదోషాలనేవి తొలగుతాయి. ఇది యూట్యూబ్లో కొట్టినా కూడా వస్తుందండి. ఈనాడు మన పెద్దలను మనం గౌరవిస్తేనే రేపటి తరం మనల్ని చూసి మన పిల్లలు గౌరవిస్తారు. ఇది దృష్టిలో పెట్టుకొని మగవారు శ్రాద్ధ కర్మలను నిర్వహిస్తే స్త్రీలు అందుకు సహకరిస్తూ మన పితృపక్షాలను సగర్వంగా నిర్వహించి మన ఆధ్యాత్మికతను, మన హైందవత్వాన్ని, మన జాతి గొప్పతన వారసత్వాన్ని మన భావితరాలకు అందిద్దాం.
ఇద్దరు రూపంగా వచ్చింది.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.